నమస్తే, వార్తలకి స్వాగతం. వివరాల్లోకి వెళితే తెలంగాణ నేతలు విఘ్నులని, సముద్రంలో కలుస్తున్న నీటినే వాడుతున్నామని గ్రహిస్తారని తాను వ్యక్తిగతంగా భావిస్తున్నట్లు ఏపీ జలవనరుల మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. వాస్తవాలేంటో వారికి తెలుసని, అయితే ఎన్నికలు, ఓట్ల వంటి రాజకీయ కారణాలతోనే వారు పోలవరం బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టును వ్యతిరేకిస్తుండొచ్చని మీడియాతో అన్నారు. ఈరోజు ప్రధాని మోదీయే కాదు, గతంలో వాజ్పేయి ప్రధానిగా ఉన్నప్పటి నుంచే నదుల అనుసంధానంపై ప్రత్యేక దృష్టి సారించారన్నారు. దేశవ్యాప్తంగా దుర్భిక్షాన్ని నివారించాలంటే నదుల అనుసంధానంతోనే సాధ్యమని చెప్పారు. ఆ దిశగానే మోదీ కూడా పోలవరం బనకచర్ల అనుసంధానానికి ప్రాధాన్యమిస్తున్నారన్నారు. సుప్రసిద్ధ ఇంజనీర్ కేఎల్ రావు కూడా నదుల అనుసంధానంలోనే దుర్భిక్షం నివారించవచ్చన్నారు.
అంటే ఓకే ఓకే అంటే రాజకీయపరమైనటువంటి కారణాలతోటే వాళ్ళ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా వాళ్ళు మాట్లాడుతూ ఉండొచ్చు. కానీ వాస్తవంగా మీ అందరికీ తెలుసు, ఈ రోజని కాదు, నరేంద్ర మోడీ గారే కాదు, గతంలో వాజ్పేయి గారి దగ్గర నుంచి ఇంకా చెప్పాలంటే మన తెలుగువాడు మన కేఎల్ రావు గారు కూడా ఒకటే చెప్పారు ఆ రోజు, భారతదేశంలో ఇన్ని వనరులు ఉండి ఇంత నీరు సమృద్ధిగా ఉండి ఇంకా ఈ దేశంలో ఇంత కరువు కాటకాలు వస్తూ ఉన్నాయని అంటే దానికి పరిష్కారం ఒక్క నదుల అనుసంధానమే అనే విషయాన్ని ఆ రోజు కేఎల్ రావు గారు చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకోవాలి. దాన్ని వాజ్పేయి గారు, నరేంద్ర మోడీ గారు దాన్ని అమలు చేయాలనేటువంటి ప్రయత్నం కూడా చేశారు. ఆ నదుల అనుసంధానంలో భాగంగానే ఈరోజు కూడా నరేంద్ర మోడీ గారు కూడా మరి ఏదైతే ఈ యొక్క పోలవరం, అదేవిధంగా బనకచర్ల, ఎందుకంటే మీ అందరికీ తెలుసు ఈవేళ గోదావరికి సంబంధించి ప్రతి సంవత్సరం కూడా మూడు వేల టీఎంసీల నీరు సముద్రంలోకి పోతూ ఉంది. ఇది హండ్రెడ్ ఇయర్స్, వంద సంవత్సరాల చరిత్ర మనం చెప్తున్నటువంటి పరిస్థితి. మేము కూడా గోదావరి జిల్లాలో ఉన్నటువంటి వ్యక్తులం. ఈరోజు ఈ రోజుకి ఇంకా వర్షాకాలం ప్రారంభం అవ్వాల, ఇప్పుడు ఇంకా దగ్గర దగ్గర ఇరవై వేలు క్యూసెక్కుల నీరు ఇప్పుడు గో సముద్రంలో పోతుంది గోదావరి నుంచి. ఈరోజు స్టిల్ టుడే దగ్గర దగ్గర ఇరవై వేలు క్యూసెక్కుల వరకు ఈరోజు పదకొండు వేలు ఈ రోజుకి దగ్గర దగ్గర చూస్తే, అంటే ఒకవేళ అప్ అండ్ డౌన్స్ ఉండొచ్చు, ఈ రోజుకి దగ్గర దగ్గర పదకొండు వేలు పదిహేను వేలు క్యూసెక్కుల నీరు పోతూ ఉంది. ఇంకా వర్షాలు ప్రారంభం కాకుండానే అంటే దగ్గర మూడు వేలు టీఎంసీలు పోతూ ఉంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మనం చిట్ట చివరిన ఉన్నాం. మనం ఆ సముద్రంలో కలిసేటువంటి నీటినే మనం ఏదైతే ఈ పోలవరం బనకచర్లకు ఉపయోగించుకోవాలి. అందులో కూడా మూడు వేల టీఎంసీ నీరులో మనం ఉపయోగించుకునేది కేవలం రెండు వందల టీఎంసీలే. ఇప్పుడు ఆ రెండు వందల టీఎంసీలు కూడా మనం ఉపయోగించుకోకపోతే రేపొద్దునే సముద్రంలో కలిస్తే అండ్ ఉప్పు నీరులో కలిసిపోతాయి. ఇవి కూడా ఎవ్వరికీ కూడా ఉపయోగపడేటువంటి వీరు మన కింద దిగువన ఇంకెవరు ఉపయోగించుకునే వాళ్ళు కూడా లేరు. డైరెక్ట్గా సముద్రంలో పోతుంది, ఉప్పు నీరులో కలిసిపోతుంది. ఇప్పుడు మూడు వేల టీఎంసీలు నీరు పోతుంది, అందులో రెండు వందల టీఎంసీలు మనం ఉపయోగించుకుంటున్నాం, సాగునీరుకి కానీ త్రాగునీరుకి కానీ ఉపయోగించుకోవాలని అనుకుంటున్నాం. అంచేత ఇంకా ఇరవై ఎనిమిది వందల టీఎంసీల నీరు సముద్రంలో పోతుంది.
అంచేత సముద్రంలోకి పోయేటువంటి నీరు, ఉప్పు నీటిలో కలిసిపోయేటువంటి నీరుని సాగునీరుకి, త్రాగునీరుకి ఉపయోగించుకుంటూ ఉన్నాం. అందుచేత దయవుంచి అంటే ఈ అందరూ కూడా అర్థం చేసుకొని సహకరించాలని చెప్పేసి కూడా మేము కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, కోరుతూ ఉన్నటువంటి పరిస్థితి. అంటే వాళ్ళకి కూడా నాకు తెలుసుండి పర్సనల్గా అబ్జెక్షన్ ఏమీ ఉండదు, ఎందుకంటే వాళ్ళకు కూడా వాస్తవాలన్నీ తెలుసు. కాకపోతే ఆ రాష్ట్రంలో వాళ్ళకి ఏంటంటే ఓటింగ్, ఎలక్షన్స్ వాళ్ళు మేనేజ్మెంట్ కోసం వాళ్ళు చేసే ప్రయత్నం అని చెప్పేమో అని నేను వ్యక్తిగతంగా అనుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే వాస్తవంగా వాళ్ళు కూడా విజ్ఞులు, అందరికీ తెలుసు. ఇప్పుడు మనం ఈ నీటిని ఉపయోగించుకోకపోతే సముద్రంలో పోతూ ఉంది, సముద్రంలో పోయే నీటిని మనం ఉపయోగించుకున్నాం. రేపొద్దున భవిష్యత్తులో కూడా వాళ్ళకి కూడా ఇప్పుడు మనం గోదావరి నుంచి కృష్ణాకి ఎక్కువ వాటర్ తీసుకుంటే వాళ్ళకి కూడా రేపొద్దున ఎక్కువ వాటర్ కృష్ణాలో వస్తే భవిష్యత్తులో వాళ్ళకి కూడా దీనివల్ల తెలంగాణకు కూడా లాభం కలుగుతుంది భవిష్యత్తులో కూడా. నదుల అనుసంధానం వల్ల వల్ల అన్ని రాష్ట్రాలకి సమన్యాయం జరుగుతుంది. అన్ని రాష్ట్రాలు ఎక్కడైతే ఈ వర్షాభావ పరిస్థితులు ఎక్కడైతే ఉంటాయో ఆ ప్రాంతాలకు కూడా న్యాయం జరుగుతుంది తప్పనిసరిగా.
ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఆదేశాలతో త్వరలోనే విద్యార్థులకు, పర్యాటకులకు, అటవీ సంరక్షణకు ఉపయోగపడేలా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ఎంపీ పురంధేశ్వరులు మూడు కార్యక్రమాలకు శంకుస్థాపన చేయనున్నారని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. రాజమహేంద్రవరం కలెక్టరేట్ కార్యాలయంలో వివిధ శాఖలతో జరిగిన సమీక్షా సమావేశంలో మంత్రి కందుల దుర్గేష్ పాల్గొని అఖండ గోదావరి ప్రాజెక్టు శంకుస్థాపనకు సంబంధించి క్షేత్రస్థాయిలో ఏర్పాట్లు, బహిరంగ సభా వేదిక తదితర అంశాలపై పలు సూచనలు చేశారు. ముందుగా అనుకున్న ప్రకారం జూన్ పంతొమ్మిదవ తేదీన రాష్ట్ర మంత్రివర్గ సమావేశం ఉన్నందున అఖండ గోదావరి ప్రాజెక్టు శంకుస్థాపన కార్యక్రమం తేదీని మరలా ప్రకటిస్తామని తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ఎంపీ పురంధేశ్వరులు ప్రధానంగా మూడు కార్యక్రమాలను ప్రారంభించనున్నారని తెలిపారు. అందులో భాగంగా రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గం బొమ్మూరులోని సైన్స్ మ్యూజియం ప్రారంభిస్తారని తెలిపారు. రాజానగరం నియోజకవర్గంలో అటవీ అకాడమీకి శంకుస్థాపన చేస్తారని తెలిపారు. ఈ నేపథ్యంలో ఆయా కార్యక్రమాలకు సంబంధించిన ఏర్పాట్లు ఏ విధంగా ఉండాలన్న అంశంపై తాము చర్చించామన్నారు. అంతేకాక ప్రజల్లోకి ఈ అంశాలను తీసుకువెళ్లే అంశాన్ని మాట్లాడామన్నారు.
ఈరోజు వివిధ శాఖలతో జరిగినటువంటి సమీక్షలో సీనియర్ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు శ్రీ బుచ్చయ్య చౌదరి గారు, రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ఇంకా ఇతర అధికారులు పాల్గొనడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు త్వరలో రాజమండ్రికి పర్యటనకు విచ్చేస్తున్నటువంటి సందర్భంగా మూడు ప్రధానమైనటువంటి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టడం జరుగుతుంది. శ్రీ పవన్ కళ్యాణ్ గారు, శ్రీమతి పురంధేశ్వరి గారు మన పార్లమెంట్ సభ్యులు, వారిద్దరూ కలిసి రాజమండ్రిలో గోదావరి తీర ప్రాంతంలో అఖండ గోదావరి ప్రాజెక్టుకి శంకుస్థాపన చేయటం, అదేవిధంగా బుచ్చయ్య చౌదరి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి రూరల్ నియోజకవర్గంలో బొమ్మూరు ప్రాంతంలో సైన్స్ మ్యూజియం ప్రారంభించటం, అదేవిధంగా బత్తుల బలరామకృష్ణ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి రాజానగరం నియోజకవర్గంలో అటవీ అకాడమీని శంకుస్థాపన చేయటం, ఈ కార్యక్రమాలని చేయటానికి ఉప ముఖ్యమంత్రి గారు, పార్లమెంటు సభ్యులు ఇద్దరు వస్తున్నారు. వాటికి సంబంధించి ఏ రకమైనటువంటి కార్యక్రమాలను చేపట్టాలి, ఏ విధంగా ఇది ప్రజలందరికీ తెలిసే విధంగా, ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా కూడా ఈ కార్యక్రమాలను రూపుదిద్దాలనేటువంటి అంశాల మీద వివిధ శాఖల అధికారులతోటి, ముఖ్యంగా సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి డైరెక్టర్ శరత్ గారు వచ్చారు, వారు కానీ అదేవిధంగా టూరిజం డిపార్ట్మెంట్ వారు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు అందరితో కూడా మాట్లాడడం జరిగింది. పంతొమ్మిదో తారీఖున అనుకున్నటువంటి ఈ కార్యక్రమం బహుశా ఒకటి రెండు రోజులు అటు ఇటుగా జరగచ్చు. పంతొమ్మిదో తారీఖున మనకి క్యాబినెట్ మీటింగ్ ఉంది కనుక దాన్ని ఏ రకంగా ప్రత్యామ్నాయమైనటువంటి డేట్ ఏ రకంగా నిర్వహించుకోవాలనేటువంటిది కూడా ప్లాన్ చేస్తున్నాం. ఏదైనప్పటికీ కూడా విద్యార్థులకి, పర్యాటకులకి, అదేవిధంగా అటవీ సంరక్షణకి ఉపయోగపడేటువంటి బృహత్తరమైనటువంటి కార్యక్రమాలు కనుక వీటిని విజయవంతం చేసుకోవటానికి అధికారులు, రాజకీయ ప్రతినిధులు కలిసి ఏ రకమైనటువంటి ఒక యాక్షన్ ప్లాన్తో ముందుకు వెళ్ళాలనేటువంటి దాని మీదే పూర్తి స్థాయిలో చర్చ జరిగింది. దీని ద్వారా రాబోయే రోజుల్లో వాటన్నిటినీ కూడా ముందుకు తీసుకువెళ్ళటానికి, ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయటానికి ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారి యొక్క ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాలను నిర్వహించుకుంటున్నాం అనేటువంటి మాటని తెలియజేస్తున్నాం.
జవసత్వాలు కూడగట్టుకుంటున్న బర్డ్ రెక్కలు విప్పుతోంది. రావణాసురుల చేతిలో జటాయువుగా కుదేలైన బర్డ్ రాముడి స్పర్శతో స్వాంతన పొందినట్లు ఎగిరేందుకు సిద్ధమవుతోంది. నిశ్చల స్థితికి చేరిన ఈ ఆసుపత్రి మరో మరో తన ఖ్యాతిని విరాజిల్లనుంది. సుదీర్ఘ కాలం తర్వాత బర్డ్ లో వేకువ వెలుగులు ప్రసరించాయి. తాజా సంచాలకులుగా డాక్టర్ గుడారు జగదీష్ బాధ్యతలు చేపట్టిన విషయం విదితమే. ఆరేళ్ల విరామం తర్వాత శ్రీనివాసుడికి ప్రీతిపాత్రమైన శనివారం తొలి ప్రయోగం చేపట్టారు. ఉషోదయానికి ముందే నాలుగున్నర గంటలకు బర్డ్ ఆసుపత్రి చేరుకున్న డైరెక్టర్ జగదీష్ రోగులను పరామర్శించారు. ఎముకల వ్యాధుల నుంచి స్వాంతన కోసం వచ్చిన రోగులను పరీక్షించారు. వారి సమస్యలకు తగిన పరిష్కారాలు సూచించారు. గత రెండు రోజులుగా వివిధ శస్త్రచికిత్సల కోసం ఆసుపత్రిలో చేరిన రోగుల వివరాలను వైద్యులను అడిగి తెలుసుకున్నారు. శస్త్రచికిత్సలు నిర్వహణ, విధి విధానాలు, రోగులతో అనుసరించాల్సిన తీరు వైద్య విద్యార్థులకు వివరించారు. అనంతరం దేవదేవుని సన్నిధిలో చిరకాలం తర్వాత ఆయన పూజలో పాల్గొన్నారు. వైద్యులు, సిబ్బంది గోవిందనామాలతో స్వామివారిని కీర్తించారు. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ నందమూరి తారక రామారావు మానసిక పుత్రికగా పురుడు పోసుకున్న బర్డ్ తన సేవలను ఆర్తులకు అందించేందుకు సిద్ధమవుతుంది. వెంకట ఈశ్వరుడి ఆశీస్సులతో దివ్యాంగులకు, వ్యాధిగ్రస్తులకు స్వాంతన చేకూరుతుందని విశ్వసిద్దాం.
నందిగామ పట్టణంలోని ఈద్గాలో బక్రీద్ పర్వదినం సందర్భంగా ముస్లిం సోదరులు నిర్వహించిన ప్రత్యేక ప్రార్థనా కార్యక్రమంలో డాక్టర్ జగన్మోహన్ రావు పాల్గొని వారికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రవక్త ఇబ్రహీం త్యాగ నిరతికి గుర్తుగా జరిపే ఈ పవిత్ర బక్రీద్ పండుగ అందరికీ సంతోషాన్ని అందించాలని, మొహమ్మద్ ప్రవక్త బోధించిన సమైక్యతను, సోదర భావాన్ని అందరూ అనుసరించాలని, శాంతిని, సామరస్యాన్ని పెంపొందిస్తూ అందరూ సంతోష వాతావరణంలో ఈ పండుగ జరుపుకోవాలని కోరారు. ప్రపంచ శాంతి కోసం, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ సుభిక్షంగా ఉండడానికి ముస్లిం సోదరులందరూ ప్రార్థనలు చేయాలని పేర్కొన్నారు. నందిగామ మాజీ శాసనసభ్యులు డాక్టర్ మొండితోక జగన్మోహన్ రావు ముస్లిం సోదరులను ఆత్మీయతతో ఆలింగనం చేసుకుని ఈద్ ముబారక్ తెలిపారు. జగ్గయ్యపేట పట్టణంలో బలుసుపాడు రోడ్డులో గల ఈద్గా నందు బక్రీదు పండుగ సందర్భంగా ప్రత్యేక ప్రార్థనల్లో పాల్గొని ముస్లింలను కలిసి ఆలింగనం చేసుకుని శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ బక్రీద్ శుభాకాంక్షలు తెలిపారు.
अता फरमा। अल्लाह का की ख्वाहिशात से अल्लाह हिफाज़त फरमा। घर।
ఎన్టీఆర్ జిల్లా తిరువూరు పట్టణ ఈద్గాహ్లో ఈద్ అల్ అదా పండుగ వేడుకలు స్థానిక ముస్లిం సోదరులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా త్యాగాన్ని, సహనాన్ని, దానగుణాన్ని, సోదర భావాన్ని, శాంతి సామరస్యాలను పెంపొందించే బక్రీద్ పండుగను భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని మసీదు మత పెద్ద రజ్వీ తెలిపారు. అనంతరం స్థానిక ముస్లిం సోదరులు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగంతో భయాందోళన సృష్టిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు ysrcp రాష్ట్ర కోఆర్డినేటర్ సజ్జల రామకృష్ణారెడ్డి. లక్ష్మీనారాయణపై అక్రమ కేసులు పెట్టడంతో తీవ్ర మనస్తాపం చెందారని తెలిపారు. పొలిటికల్ బాసులు చెప్పినట్లు పోలీసులు నడుచుకుంటున్నారని ఆరోపించారు. రమేష్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పార్టీ కార్యకర్త లక్ష్మీనారాయణను ysrcp రాష్ట్ర కోఆర్డినేటర్ సజ్జల రామకృష్ణారెడ్డి పార్టీ నేతలు పరామర్శించారు. అనంతరం సజ్జల రామకృష్ణారెడ్డి మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో అరాచక శక్తులు రాజ్యమేలుతున్నాయి. ఏపీలో ఆర్గనైజ్డ్ క్రైమ్ జరుగుతోందని, పొలిటికల్ బాసులు చెప్పినట్లు పోలీసులు నడుచుకుంటున్నారని, రక్షించాల్సిన వాడే అరాచకాలు సృష్టిస్తుంటే ఇక దిక్కెవరు? దాడులను ysrcp ప్రభుత్వం ఉపేక్షించేది లేదని సజ్జల రామకృష్ణారెడ్డి అన్నారు.
ఒక ఆర్గనైజ్డ్ సిస్టమేటిక్ శాంతి భద్రతలను కాపాడాల్సిన వ్యవస్థ పొలిటికల్ బాసెస్ చెప్పినట్టు దానికి అనుగుణంగా మారితే, ఆ తర్వాత అదే చట్టాన్ని చేతిలోకి తీసుకుంటే పరిస్థితి ఎంత ఘోరంగా ఉంటుందంటే ఒక క్రిమినల్ గ్యాంగ్కు యూనిఫామ్ వేసినట్టు ఉంటుంది అని అన్నారు. దాన్ని కోట్ చేస్తూ మళ్ళీ ఎన్హెచ్ఆర్సీ ఈ మధ్య ఒక జడ్జిమెంట్లో చెప్పింది. దానికి రెండు వందల శాతం ఎక్కువ ఈరోజు ఇక్కడ పరిస్థితి కనపడుతుంది. ఈరోజు మేము ఇక్కడికి వచ్చి చూసిన వ్యక్తి లక్ష్మీనారాయణ అనే ysrcp సానుభూతి పరుడు. ఏ పార్టీ సానుభూతి పరుడు, ఏ పార్టీ కార్యకర్త కూడా ఇక్కడ ఇష్యూ కాదు. దీంట్లో క్యాస్ట్ను కూడా తీసుకొచ్చాడు. ఎవడు తెచ్చినోడు పొలిటికల్ లీడరో ఇంకోడో లేకపోతే కుల సంఘం నాయకుడో కాదు, ఓ డిఎస్పి. ఈ సాక్షాత్తు ఈయన వీడియోలో చెప్పిన మాటల్లోనే వస్తుంది, నువ్వు ఫలానా కులం వాడివి కాదా, ఈ పార్టీతో ఎట్టున్నావు. డిఎస్పీకి ఏం పని నాకు అర్థం కాదు. అసలు డిఎస్పీ పంచాయతీ చేయడం ఏంది? ఓ యాభై ఏళ్ల క్రితం వినేవాళ్ళం ఇట్లాంటివి. ఎమర్జెన్సీ, ఆ తర్వాత ఎక్స్ట్రీమిజం మొదలయ్యాక పోలీసులకు ఎక్స్ట్రాడినరీ పవర్స్ ఇచ్చాక వాటి ముసుగులో వాళ్లే సొంతంగా జడ్జిమెంట్లు ఇవ్వడం, వాళ్లే పంచాయతీలు చేయడం, వాళ్లే శిక్షలు వేయడం మొదలయ్యారు. అలాంటిది నుంచి ఊపిరి పీల్చుకుంటూ ఒక పది పదిహేను ఏళ్ళుగా పోలీస్ అంటే ఫ్రెండ్లీ, సిటిజన్ ఫ్రెండ్లీ పోలీస్ అనేది కాన్సెప్ట్ వచ్చి బాగా ముందుకు పోతున్న దశలో జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో దాన్ని పూర్తి వంద శాతం ఇంప్లిమెంట్ చేస్తున్న దశలో దాని నుంచి ఒక్కసారి తిప్పి మళ్ళీ యాభై ఏళ్ళ వెనక్కు ఒక ఎమర్జ అప్రకటిత ఎమర్జెన్సీ ఆ సిచ్యువేషన్ ఈరోజు కనపడుతుంది. నీ చేతిలో ఒక పవర్ఫుల్ వెపన్ ఉండి దాన్ని చట్టాన్ని ప్రొటెక్ట్ చేయడానికి, ఇంప్లిమెంట్ చేయడానికి ఉండాల్సిన దాన్ని పొరపాటున కనుక నువ్వు ఇటు తిప్పితే ఎంత ఘోరంగా ఉంటుందంటే, ఎందుకు క్వశ్చన్ చేసేవాడు ఇక్కడ క్వశ్చన్ చేయలేము. ఎవడైతే అరాచకం జరిగిన చోట ప్రొటెక్ట్ చేయాల్సిన వాడే తనే అరాచక శక్తి అయితే ఇంకెవరి దగ్గరికి పోతారు? ఇది బలమైన పొలిటికల్ పార్టీ కార్యకర్తలు నాయకులకే ఈ పరిస్థితి ఉంటే సామాన్యుడి పరిస్థితి ఏంది? దీన్ని చూసి ఎవడైనా పోలీస్ స్టేషన్కి రావాలంటే భయపడాలా? వాళ్ళ కోరిక. కాకి యూనిఫామ్ చూస్తే భయపడాలా? అట్లా కాకుండా నిజాయితీ ఉండే నాయకులందరూ వీఆర్లో ఉన్నారు. ఆఫీసర్లందరినీ వీఆర్లో పెట్టేశారు. నిజాయితీగా ఉండే ఆఫీసర్లు వాళ్ళ పడని వాళ్ళని పెట్టి ఇది ఒక గుంపును తయారు చేశారు. I'm not talking about entire police department, కానీ పోను పోను అది కూడా తయారవుతుంది. ఏదైనా నిర్వీర్యమన్నా అయిపోతుంది పనికిరాని దీని కింద, లేదంటే వాళ్ళు చెప్పినట్టు చేసి కీలుబొమ్మలుగా తయారయ్యాక అవే అదుపు తప్పి విద్రోహ శక్తులుగానో లేక వాళ్ళని ప్రొటెక్ట్ చేసే వాళ్ళగానో సామాన్య ప్రజల పాలిట రాక్షసులుగానో భక్షకులుగానో వీళ్ళే తయారవుతారు. దానికి తీసుకెళ్తున్నారు chandrababu నాయుడు. మొన్న కూడా ఇదే హెచ్చరిక చేశాం. జగన్మోహన్ రెడ్డి గారు మొన్న జనాలు వచ్చినప్పుడు అదే హెచ్చరిక చేశారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మామిడి కుదురు మండలం అప్పనపల్లి గ్రామంలో కొలువై ఉన్న శ్రీ బాల బాలాజీ స్వామివారి దివ్య కళ్యాణోత్సవం కన్నుల పండుగగా జరిగింది. స్వామివారి దివ్య కళ్యాణోత్సవాన్ని తిలకించడానికి భక్తులు రాష్ట్ర నలుమూలల నుంచి అధిక సంఖ్యలో తరలివచ్చారు. ఆలయాన్ని విద్యుత్ దీపాలంకరణతో సుందరంగా ముస్తాబు చేశారు. ఈ ఉత్సవానికి గాను నవీన ఆలయానికి కళ్యాణ వేదికను నయనానందకరంగా తీర్చిదిద్దారు. వేసవిని దృష్టిలో పెట్టుకుని భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ అధికారులు మంచినీరు, ఉచిత అన్నదాన వసతి కల్పించారు. ప్రభుత్వం తరపున నియోజకవర్గ శాసనసభ్యులు గిడ్డి సత్యనారాయణ, దేవాదాయ శాఖ తరపున ఆలయ ఏసీ ముదునూరి సత్యనారాయణ పట్టు వస్త్రాలు సమర్పించారు. అంతర్వేది దేవస్థానం తరపున ఆలయ అర్చకులు పట్టు వస్త్రాలు సమర్పించారు. వాడపల్లి దేవస్థానం తరపున స్వామివారికి ఆలయ అర్చకులు పట్టు వస్త్రాలు సమర్పించారు.
దాంపత్య జీవితానికి కుటుంబ భవంతి ధనధాన్య.
కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం ఉప్పాడ కొత్తపల్లి మండలం సాగర్ తీరంలో బొండు ఇసుక మాఫియా రెచ్చిపోతున్నారు. రైతు తన సొంత ప్రయోజనాల కోసం తవ్వుకుంటుంటే పోలీసులు వారిని హింసించి జైల్లో పెడుతున్నారని అన్నారు. గత ప్రభుత్వ నాయకులు మరలా కంటిన్యూ అవుతుండటంతో కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందన్నారు. కూటమి ప్రభుత్వం నిబద్ధతతో పనిచేస్తున్నప్పటికీ మారిన నాయకులు రోజుకి సుమారు రెండు వందల యాభై లారీలతో మళ్లీ వారి తోట, రమణక్కపేట మొదలగు గ్రామాల్లో ఇసుక మాఫీని నడిపిస్తున్నారని అన్నారు.
ఈరోజు ఎలాగుందంటే పోలీస్ కానీ రెవెన్యూ యంత్రాంగం కానీ రైతు తట్టడి మట్టి తవ్వుకుంటే ఆడు నాలుగు రోజులు పోలీస్ స్టేషన్లో ఉంటున్నాడు. అంత గట్టిగా పోలీసు వ్యవస్థ పనిచేస్తూ ఉంది. ఇక్కడ ఇసుక మాఫియా గత ఐదు సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది, అందరికీ తెలుసు. మరలా ఇప్పుడు అదే మాఫియా పార్టీల్లో మార్పులు పార్టీల్లోకి వచ్చి కంటిన్యూ అయిపోతున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. ముఖ్యంగా పిఠాపురం నియోజకవర్గంలో ఒకే ఒక్క చెరువు తవ్వాలి, అది కూడా బట్టీల కోసం అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు పర్మిషన్ ఇచ్చింది ఒకే ఒక చెరువుకి. అంటే అంత నిబద్ధతతో పనిచేస్తుంది కూటమి ఇక్కడ. తెలుగుదేశం అవనండి, జనసేన అవనండి, బీజేపీ అవనండి. ఈవేళ వాళ్ళు మారిన ముసుగులో ఇక్కడ రోజుకి రెండు వందలు మూడు వందల లారీ ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ వెళ్ళిపోతూ ఉంది. పోలీస్కి నేను గత ఇరవై రోజుల నుంచి రెండు మూడు సార్లు ఇంటిమేషన్ చేశాను. ఎందుకంటే స్థానిక గ్రామ ప్రజలందరూ కూడా రాత్రులు లారీల పిల్లలు అదే ఇబ్బంది పడే పరిస్థితి వస్తుందండి, లారీలు నూట యాభై రెండు వందల లారీలు పైన పోతుంది అని చెప్తే, అంటే మన పోలీసుకి ఎలా ఉందంటే కొంచెం రాత్రులు రేజీ ఇక్కడ కనపడదు, ఆ గ్లాసెస్ అయ్యి మరి కల్పించాలి. ఎందుకంటే కనపడలేదంటే వాళ్ళకి కావాల్సింది వస్తున్నట్లు లెక్క పోలీస్ వ్యవస్థ. పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు, వ్యవస్థ మారాలి పోలీస్ వ్యవస్థ అని ఆయన కూడా చెప్పారు. చెప్పే కూడా వీళ్ళకి అసలు భయం భక్తిగా రెండు కూడా లేవు. ఏదేమైనా అక్రమ ఇసుక మాఫియాని అరికట్టవలసిన బాధ్యత ఉంది. జాయింట్ కలెక్టర్ గారికి నైట్ ఫోన్ చేసి చెప్పాను నేను. మల్లివారి తోట ఇక్కడ, మల్లివారి తోట మళ్ళీ రవణక్పేటలో కొత్తది నిన్న శంకుస్థాపన చేశారు సాయంత్రం. నిన్న అన్ని బీర్ సీసాలు గీరి సీసాలతోటి రాత్రి బాగా శంకుస్థాపన అయింది. అక్కడ ఇంకొక స్పాట్ పెట్టి ఇంకో ర్యాంప్ పెట్టారు అన్నమాట. ఈ ఇసుకని తీసుకెళ్లి ఒరిజినల్ ఇసుకలో కలిపేసి ఒరిజినల్ ఇసుక రేటుకి దీన్ని బిల్డింగ్ని పెడతారు. అందుకనే కాకినాడలో రెండు మూడు అపార్ట్మెంట్లు కూడా పడిపోయాయి. ఈ విధమైన ఈ మాఫియాని అరికట్టవలసిన బాధ్యత పోలీస్ యంత్రాంగం ఉంది. చట్టం ఉంది, రాత్రులు తవ్వకూడదని ఒక చట్టం ఉంది.
రెవెన్యూ యంత్రాంగానికి ఇద్దరిది కూడా. నిన్న రెవెన్యూ యంత్రాంగం స్పందించారు. ఎవరు అక్కర్లేదు, పోలీస్ స్టేషన్ నుంచే మేము వచ్చేస్తున్నాను రా బాబు సర్దుకోండి అంటే సర్దుకున్నాను. నిన్న ఇరవై లారీలు ఉన్నాయి. ఒక స్టేషన్కి ఇలా కౌరు చెప్పారు రెవెన్యూ వాళ్ళు. సెకండ్లో లారీలు ఇక్కడి నుంచి పోయినాయి, జేసీబీ మిగిలింది ఇక్కడ. అంటే ఈ విధంగా వ్యవస్థ ఉంది.
తిరుమల తిరుపతి దేవస్థానంలో గత పది రోజులుగా భక్తుల రద్దీ కొనసాగుతోంది. ఈ రోజు వీకెండ్ కావడంతో మరోసారి భక్తులు పోటెత్తారు. శనివారం ఉదయం స్వామివారి దర్శనం కోసం వచ్చిన భక్తులతో అన్ని కంపార్ట్మెంట్లు పూర్తిగా నిండిపోయి శిలాతోరణం వరకు చేరుకున్నారు. దీంతో శ్రీవారి సర్వ దర్శనానికి ఇరవై గంటల సమయం పడుతున్నట్లు టీటీడీ అధికారులు తెలిపారు. వేసవి సెలవులు ముగుస్తుండడం, వర్షాలు తగ్గుముఖం పట్టడంతో వేలాది మంది భక్తులు తిరుమలకు చేరుకుంటున్నారు. ఈ నేపథ్యంలో మరో వారం రోజుల పాటు భక్తుల రద్దీ కొనసాగే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. వివిధ వృత్తుల్లో పనిచేస్తున్న ప్రతి ఒక్కరూ నిత్య జీవితంలో యోగాను భాగం చేసుకోవడం ద్వారా మానసిక ప్రశాంతతతో సమర్థవంతంగా విధులు నిర్వర్తించవచ్చని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా జిల్లా అధికార యంత్రాంగం చేపట్టిన ప్రత్యేక యోగా కార్యక్రమం శనివారం Kakinada main road two town police నుంచి ఎల్ఐసి బిల్డింగ్ సెంటర్ వరకు నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న యోగాంధ్ర కార్యక్రమాలను జిల్లాలో గత నెల మే ఇరవై ఒకటి నుంచి ఈ నెల ఇరవై ఒకటి వరకు నిర్వహించేందుకు ప్రణాళిక ప్రకారం పనిచేస్తున్నామన్నారు. జూన్ ఇరవై ఒకటిన విశాఖపట్నంలో నిర్వహించే అంతర్జాతీయ యోగా దినోత్సవానికి సంబంధించి ఇప్పటి వరకు ఎనిమిది పాయింట్ ఐదు లక్షల మంది రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని ఆయన తెలిపారు.
కాకినాడ నగరం నడిబొడ్డున మన మెయిన్ రోడ్లో దాదాపు ఆరు వేల నుంచి ఏడు వేల ఏడు వేల మంది వరకు మెజారిటీ టీచర్స్, తర్వాత రకరకాల వృత్తుల్లో ఉన్నవారు కూడా, అంటే ఇంక్లూడింగ్ ఇక్కడ ఉన్న షాప్స్, తర్వాత వాళ్ళ కుటుంబాలు, చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళందరూ ఇవాళ భాగస్వామ్యంతో మనం కాకినాడ అతిపెద్ద యోగా డే సందర్భంగా మనం వచ్చే రన్అప్లో మన స్టేట్ థీమ్ ఇవాళ టీచర్స్తో చేయడం జరిగింది. అండ్ దీనికి దాదాపు ప్రతి మండలం నుంచి కొంత టీచర్స్ అటెండ్ అవ్వటం అండ్ చుట్టుపక్కల మండలాల నుంచి చాలా వరకు చాలా రకరకాల వృత్తుల వైపు నుంచి వాళ్ళు పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇందుకు కంప్లీట్గా హెల్ప్ చేసిన అండ్ కోఆర్డినేట్ చేసిన హానరబుల్ ఎమ్మెల్యే కాకినాడ శ్రీ కొండబాబు గారికి, హానరబుల్ ఎమ్మెల్సీ రాజశేఖర్ గారికి, పద్మశ్రీ గారికి and entire collectorate team including J C గారు, మున్సిపల్ కమిషనర్ గారు, and my special thanks to police, media and everyone. ఇవాళ స్టేట్ వైడ్ జరుగుతున్న ఈ వన్ మంత్ ప్రోగ్రాంలో భాగంగా మన కాకినాడకి ఇచ్చిన థీమ్ ఇంత ఘనంగా జరుపుకోవడం very very happy news. And twenty first June honourable prime minister గారి ప్రోగ్రామ్ వైజాగ్లో జరుగుతున్న దానికి యాజ్ రన్అప్లో భాగంగా మన జిల్లా నుంచి దాదాపు ఎనిమిదిన్నర లక్ష మందిని మనం దీంట్లో రిజిస్టర్ చేయటం, వాళ్ళకి రకరకాల స్థాయిలో ట్రైన్ చేయటం, కొందరిని మండల స్థాయిలో, కొందరు జిల్లా స్థాయిలో, కొందరిని విలేజ్ వారీగా ట్రైన్ చేయడం జరుగుతుంది. ఆ రోజు జూన్ ట్వంటీ ఫస్ట్ నాడు అన్ని లెవెల్స్లో వీళ్ళ చేత మనం ఆ రోజు యోగా చేయించడానికి మన ప్రణాళికబద్ధంగా ముందుకెళ్తున్నాం. అండ్ దీనికి సహకరించిన ఆయుష్ టీమ్, ఆయుష్ సంబంధించిన యోగా ట్రైనర్స్ అందరికీ నా ప్రత్యేక కృతజ్ఞతలు. ఎస్పెషల్లీ డిఈఓ అంటే డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి physical education teachers and directors, they have been very very helpful. So ఇలాగే ఆ సపోర్ట్ కొనసాగుతుందని చెప్పి కోరుకుంటూ అందరూ కాకినాడ కాకినాడ జిల్లా ప్రజలందరూ ఈ జూన్ ట్వంటీ ఫస్ట్ వచ్చే ప్రోగ్రామ్కి వాళ్ళు తగినంత సాయం చేయాలని కోరుకుంటూ I congratulate everyone and for participating in this and thank everyone from the district administration. Thank you.
మాజీ మంత్రి regional coordinator Karumuri Venkata Nageswararao media సమావేశం నిర్వహించారు. ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం.
ఎక్కడికన్నా రైతుల్ని పరామర్శించడానికి వెళ్తున్నారనేటప్పుడు మాత్రం ప్రెస్ మీట్ పెట్టి మేము రైతులను ఆదుకుంటున్నాం, రైతులకు మేలు చేస్తున్నాం, రైతులకు మంచి చేస్తున్నాం అంటున్నారు. ఏం చేస్తున్నారు మీరు? కోకో రైతులు తొమ్మిది వందల రూపాయలు మాకు రేటు కావాలంటే నాలుగు వందల యాభై రూపాయలు కొంటా ఉంటే యాభై రూపాయలు కల్పిస్తామని చెప్పారు. కానీ కల్పించింది ఎక్కడ కనపడతలేదు మీరు. ఎంచేతంటే మీరు ఏదన్నా ఒక నిర్ణయం తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారు ఆ రైతులకి గిట్టుబాటు ధర కల్పించే విధంగా ఏదన్నా తక్కువ ధరలు కొనే పరిస్థితిలో రైతులకి స్థిరీకరణ కింద మూడు వేల కోట్ల రూపాయలు పెట్టి మార్క్ ఫెడ్ను కూడా దించి మరి రైతుకు నష్టం లేకుండా ఏర్పాట్లు చేసే కార్యక్రమం చేసేవారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ మీరు అదేం లేదు, ఏదన్నా జగన్మోహన్ రెడ్డి గారు కదులుతున్నారంటే మాత్రం ప్రెస్ మీట్లకే పరిమితం అయిపోతూ ఉంది. ఇవాళ కోకో రైతులు సర్వనాశనం అయిపోయారు. ఇవాళ మిర్చి రైతులు మీరు ఏం చేశారు? మిర్చి రైతులకు మీరు ఏదో చేసేస్తామంటున్నారు, ఇప్పటివరకు ఏమీ చేయలేదు. ఇవాళ అన్ని రకాల పంటలు కూడా గిట్టుబాటు ధర లేకుండా సర్వనాశనం అయిపోయే పరిస్థితికి వచ్చారు. ఇవాళ ఏంటంటే రైతు అమ్మబోతే అడవి, ప్రజలు సరుకులు కొనబోతే కొరివి. రైతులు పంటను అమ్మబోతే అడవి, ప్రజలు కొనబోతే కొరివి. కానీ మధ్యలో దళారీ వ్యవస్థను మాత్రం పెంచి పోషిస్తున్న ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నేను అగ్రికల్చర్ మినిస్టర్ గారిని అడుగుతున్నాను నేను డైరెక్ట్, ఇవాళ మీరు కూటమి కేంద్రం మీతో కలిసి ఉంది, మీరు కేంద్రం ద్వారా కొనిపించవలసిన అవసరం ఉంది, రైతులు నష్టపోతున్నారని చెప్పి వాళ్ళకి గిట్టుబాటు ధర విషయంలో మీరు ఏదన్నా చేయవలసిన అవసరం ఉంది. కానీ ఏం మాత్రం కూడా పట్టించుకోవట్లేదు. ఇవాళ పొదలి పొగాకు రైతుల కష్టాల గురించి లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళే టైంకి వర్షాలు ఉన్నాయి కాబట్టి వాయిదా పడింది. అప్పుడు మీరు ప్రెస్ మీట్ పెట్టి అయ్యో చెప్పేశారు.
మళ్ళీ ఇప్పుడు ఇవాళ పదకొండవ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు పొదలి పొగాకు రైతుల కష్టాల గురించి పరామర్శించడానికి వెళ్తూ ఉంటే ఇప్పుడు మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి మేము ఇది చేసేస్తున్నాం, యాభై రూపాయలు కోకో పెంచేస్తున్నాం, దానికి మామిడి ప మామిడికాయలకి మరి మ్యాంగోస్కి ఇచ్చేటప్పటికి పన్నెండు రూపాయలు తీసేస్తున్నాం, మరి ఇచ్చేస్తున్నాం అని చెప్పి ఓన్లీ ప్రెస్ స్టేట్మెంట్లు ఇస్తున్నారు. కానీ మీరు వారికి చేసింది ఏమైనా ఉందా? మీరు మార్కెట్ను మీరు మార్కెట్లో దించారా? మీరు ఏదన్నా డబ్బుని స్థిరీకరణ పెట్టారా? డబ్బుని మేము ఇగో ఐదు వందల కోట్లు పెడుతున్నాం, వెయ్యి కోట్లు పెడుతున్నాం, రైతులకి మేలు చేసే విధంగా అనటానికి మాత్రం లేదు కదా. మీరు.
అమరావతి ప్రాంత మహిళల్ని నీచంగా మాట్లాడిన వైసీపీ పేటీఎం జర్నలిస్ట్ కృష్ణరాజు మాట్లాడించిన కొమ్మినేని శ్రీనివాసరావులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ తుళ్లూరులో రాజధాని మహిళలు నిరసనకు దిగారు. కృష్ణరాజు కొమ్మినేని చిత్రపటాలను చెప్పులతో కొట్టి తమ ఆగ్రహం వెలిబుచ్చారు. అమరావతిని మహిళలను దారుణంగా అవమానించిన ఇద్దరిపైన చర్యలు తీసుకోవాలని పోలీసులకు ఫిర్యాదు చేశారు. భారతీయ సనాతన సంస్కృతి సంప్రదాయాల్లో యోగా మనకు లభించే సహజ సంపద అని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. ప్రపంచానికి యోగాను అందించే దేశం భారతదేశం అన్నారు. శ్రీకాకుళం జిల్లా గార మండలం శాలిహుండం గ్రామంలో ఉన్న బౌద్ధారామంలో యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ వంశధార నది ఒడ్డున ఉన్న ఒక చారిత్రక బౌద్ధ క్షేత్రం శాలిహుండమని, ఇది రెండవ శతాబ్దం నుంచి పన్నెండవ శతాబ్దం వరకు బౌద్ధ మతానికి ఆధ్యాత్మిక అభివృద్ధికి ముఖ్య కేంద్రంగా విరాజిల్లింది అని అన్నారు. యోగా సాధనతో యోగాంధ్ర సాధ్యమన్నారు. ఆరోగ్య భారత్ ఆవిష్కరణలో యోగా ప్రధాన పాత్ర పోషిస్తుందన్నారు. యోగాను ప్రతి ఒక్కరూ నిత్య జీవితంలో ఒక భాగం చేసుకోవాలని, తద్వారా ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ స్థాపన సాధ్యపడుతుందని రామ్మోహన్ నాయుడు అన్నారు.
ఒకటో తేదీన ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా భారతదేశంలో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యోగాంధ్ర కార్యక్రమాన్ని చాలా అద్భుతమైన రీతిలో ముందుకు నడిపిస్తున్నాం. అందులో శ్రీకాకుళం జిల్లాలో గతంలో కూడా కొన్ని మంచి కార్యక్రమాలు వేలాది మంది ప్రజలతో వాళ్ళతో యోగా కార్యక్రమాన్ని ముందుకు నడిపించడం జరిగింది. అలాగే ఈరోజు ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి బౌద్ధ క్షేత్రం శాలిహుండం క్షేత్రంలో మళ్ళీ యోగాని ఈరోజు మూడు వేలకు పైగా జనాభాతో ఇక్కడ స్థానిక కలెక్టర్ గారు స్వప్నిల్ గారు, అలాగే శాసనసభ్యులు శంకర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు చాలా అద్భుతంగా జరిగింది. ఇందులో పాల్గొనే అవకాశం రావడం నేను నాకు కూడా చాలా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.